వారావారము నాడు బుధవారము నాడు, వారావారము నాడు ఆదివారము నాడు, కోడి పుంజులు నీకు కొబ్బెరకాయలు తల్లి, కోడి పుంజులు నీకు కొబ్బెరకాయలు తల్లి. కొబ్బెరకాయలు తల్లి కొల్లలుగా కొట్టేదాము, కొబ్బరికాయలు తల్లి కొల్లలుగా కొట్టేదాము. జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ, జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ. గుండు గుండుకు నీకు గండా దీపమే తల్లి, గుండు గుండుకు నీకు గండా దీపమే తల్లి. జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ, జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ. కావట కళ్ళు నీకు కరుణతోటి తెచ్చేదాము, కావట కళ్ళు నీకు కరుణతోటి తెచ్చేదాము. సిలుకల బోనము తల్లి సింతలేక తెచ్చేదాము, సిలుకల బోనము తల్లి సింతలేక తెచ్చేదాము. జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ, జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ. వెయ్యిగండ్ల బోనము నీకు వెడుకతోని చేసేదాము, వెయ్యిగండ్ల బోనము నీకు వెడుకతోని చేసేదాము. జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ, జగమాతవు పోషమ్మ జగములేలే తల్లివమ్మ.